ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. భోగి పర్వదినం సందర్భంగా భోగి మంటలు వేసేటప్పుడు మనకుండేటువంటి అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి ధనం ప్రవాహంలా రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఏ విధంగా అదృష్టాలను కలిగింపచేసుకోవచ్చో తెలుస్తుంది. అలాగే ముందుగా వీడియోని తప్పకుండా లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ఈ విధంగా ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తుంది. తద్వారా మీరు మేము చెప్పే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదమూడున భోగి పండుగ మరియు పౌర్ణమి తిథి వస్తుంది. దీన్ని పుష్య పౌర్ణమి అంటారు. నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత వచ్చే శక్తివంతమైన రోజు కనుక ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే విశేషమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. భోగి రోజు ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామునే భోగి మంటలు వేస్తారు. భోగి ఎలా వేస్తారంటే ఇంట్లోని పాత వస్తువులు, ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గులో ఉంచినటువంటి గొబ్బెమ్మలు, వీటన్నిటినీ కూడా భోగి మంటల్లో వేసుకుంటాము. అయితే భోగి మంటలు వేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మూటని భోగి మంటల్లో వేస్తే మీకున్నటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, ధన మార్గాలు తెరుచుకుంటాయి. ఆ మూట ఏమిటంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొద్దిగా తెల్ల ఆవాలు, కొద్దిగా కర్పూరం వేయండి. మీ దగ్గర గోమతి చక్రాలు ఉంటే రెండు గోమతి చక్రాలను కూడా వేయండి. లేనివారు తెల్ల ఆవాలు, కర్పూరాన్ని మాత్రమే ఉంచి ఒక మూటలాగా కట్టేయండి. ఆ మూటను చేతుల్లో పట్టుకొని భోగి మంటల చుట్టూ మూడు సార్లు తిరుగుతూ మీకున్నటువంటి దరిద్రాలన్నీ పోవాలని మనస్సులో ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఆ మూటను భోగి మంటల్లో వేయండి. ఎవరైతే ఈ మూటను చేతుల్లో పట్టుకొని భోగి మంటల చుట్టూ మూడు సార్లు తిరిగి ఆ మూట భోగి మంటల్లో వేస్తారో అటువంటి వారికి ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయని, ధన మార్గాలు తెరుచుకుంటాయని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అలాగే భోగి మంటలు వేసిన తర్వాత ఆ మంటల్లో నుండి వచ్చే బూడిదను తీసుకొని నుదుటి మీద రాసుకుంటూ ఒక చిన్న మంత్రాన్ని చదువుకోండి. ఆ మంత్రం ఏమిటంటే శ్రీయమిచ్చేత్ హుతాసనాత్. మళ్ళీ ఒకసారి చెప్తాను, శ్రీయమిచ్చేత్ హుతాసనాత్. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే శ్రీయము అంటే సంపద, హుతాసనుడు అంటే అగ్నిదేవుడు. భోగి మంటలు వేస్తున్నాం, అగ్నిదేవుడు ద్వారా మనకు సంపద కలగాలని ఈ మంత్రంలో ఉండేటువంటి అర్థం. కనుక భోగి మంటలు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ బూడిదను తీసుకుని నుదుటి మీద రాసుకుంటూ శ్రీయమిచ్చేత్ హుతాసనాత్ అని అనుకుంటూ అగ్నిదేవుడి నుండి సిరి సంపదలు పొందాలని అర్థం. కాబట్టి అగ్నిదేవుడు వల్ల ధనలాభం సిద్ధిస్తుంది. కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ భోగి మంటల దగ్గర ఈ విధానాలు తప్పక పాటించండి. అలాగే భోగి రోజు ప్రతి ఒక్కరూ మీ ఇంటి దగ్గరలో ఏదైనా జమ్మి చెట్టు ఉంటే స్నానం చేసి ఆ జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక మూడు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టు ఆకులను కొన్ని కోసుకొని ఇంటికి తెచ్చుకొని వాటిని పూజలో ఉంచి మర్నాడు సంక్రాంతి రోజు పూజ పూర్తయ్యాక ఆ జమ్మి ఆకులను ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేసే సంవత్సరం మొత్తం కూడా విఘ్నాలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. ఇది చాలా సులభమైన శక్తివంతమైన పరిహారం. అలాగే భోగి మంటలు వేసేటప్పుడు ఇంకా మీకు వీలుంటే ఒక బిందెలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లను భోగి మంటల మీద కాగబెట్టండి. అలా కాగబెట్టిన నీళ్లను మీరు స్నానం చేసే నీళ్లలో కలుపుకొని స్నానం చేస్తే మీకు నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. నవగ్రహ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ భోగి మంటలు వేసేటప్పుడు ఈ విధానాలు పాటించి గ్రహదోషాలను తొలగింపచేసుకొని ధనలాభాన్ని పొందండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందనిపిస్తే, నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.